Hi, this is Priya. Welcome to E Vartha News. తన భార్య మరణించి పది సంవత్సరాలు అవుతున్న ఆమె పెంపకం, సేవా కార్యక్రమాలు చేస్తూ తన మనసులో తన భార్య సరోజమ్మపై ఉన్న విలువను, నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అనాథాశ్రమంలోని అభాగ్యులకు నిత్యావసర సరుకులు అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నాడు రిటైర్డ్ తహసీల్దార్ నరసింహారెడ్డి. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్ర సమీపంలోని గాజులపల్లి వద్ద గల మాతృశ్రీ అనాథాశ్రమంలో శుక్రవారం ఆశ్రమ నిర్వాహకులు అరుణజ్యోతికి దాత నరసింహారెడ్డి నిత్యావసర సరుకులు అందించి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా దాత నరసింహారెడ్డి మిత్ర బృందం, retired sericulture officer Atmareddy, retired deputy tahsildar Nagabhushana Goud, retired junior assistant Paresu, retired irrigation అధికారి నాగిరెడ్డి తదితరులు సమక్షంలో దాత పదివేల విలువ చేసే నిత్యావసర సరుకులను ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతికి అందించారు.
నా భార్య శ్రీమతి సరోజమ్మ గారు చనిపోయి ఇప్పటికి పది సంవత్సరాలు అయింది. ఆమె జ్ఞాపకార్థము ప్రతి సంవత్సరము వృద్ధాశ్రమము శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమానికి కానీ మరి ఇంకా మిగతా కార్యక్రమాలకి నా చేతనంత సహాయం చేస్తుంటా.
శ్రీ మాతృశ్రీ
ఎందుకంటే ఇక్కడ అనాథలు చాలామంది అనాథలు ఉన్నారు.
మాధవ గురుకులం.
మాధవ గురుకులం కూడా ఇంత ముందే ఇవ్వడం జరిగింది. ఈ అనాథలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం మా మా నా నుంచి ఏదైనా సహాయం అందిన అందినా కూడా అది నా నా భార్య ఆత్మ శాఖ శాంతి చేకూరుతుందని ఉద్దేశంతో నేను ఇవ్వడం జరుగుతూ ఉంది.
నా భార్య ఆత్మ.
మనకు తోచిన మాత్రము సహాయం చేస్తే ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఏ వృద్ధుడు కూడా వృద్ధురాలు కానీ బయట ఇబ్బంది పడకుండా సక్రమైన జీవితం గడుపుతారు. శేష జీవితంలో వాళ్ళకు మనశ్శాంతిగా ఇట్లా కార్యక్రమాలు చేయడం కూడా చాలా మంచిది.
సార్ మనకి మూడు గత మూడు సంవత్సరాలుగా మనకి సాయం చేస్తున్నాడు. మేడం గారికి ఆత్మశాంతి చేకూరాలని మీరందరూ గట్టి క్లాప్స్.